అయ్యా ఐలవ్వ తోట మాట చెప్పినాడా ఐదాల దండంగా నేను రాసిపోతా ఉన్నా. అయ్యా అంతనామన దండంగా అడవిలోనే వెళ్తున్నా. నా కొడుకరారా కొడుకు, నా కొడుకరా తిరుపన్నంగా, నా కొడుకరా మల్లయ్యంగా, రామలత్తములోనే ఇద్దరు కొడుకుల ఇద్దరు కొడుకుల తోటంగా, ఇద్దరు బిడ్డలు కొడుకు, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే సారవ్వంగా, నా చిన్న బిడ్డ కౌరవ్వ, ఆడి వందని కన్నాగా, తమ్ముల కన్నా నా బిడ్డ, నీ తాత కన్నది బిడ్డ, నా బిడ్డనే సారవ్వ, పెద్ద బిడ్డ బిడ్డ నువ్వు పుట్టినాడే నేను సమరపడ్డ బిడ్డగా, నీకు తమ్ములుంటావా, రాత మీద మన్నుగా, దేవుని మీద మన్నే, నా బిడ్డ విడిచి పెట్టు, నా కొడుకులో విడిచిపెట్టి నేను రానాని అంటే రమ్మని ఎవడు అడుగుట్టి బిడ్డు ఒక్క ఇద్దరు బిడ్డలు తీసిండు, కొడుకుల చేతులు పెట్టిండు. ఒరి కొడుకు తిరుపతి, నీకొక అక్క నీకొక చెల్లరా, నా ఇద్దరు కొడుకు రారన్నా, ఏడాది కొడుకు అయ్యా 12 పండుగ మన భారత రాజ్యం గొప్ప తీరా కొడుకు అయ్యా బతుకమ్మ పండుగ అయ్యా 10 రోజులు ఉండంగా అయ్యా అవ్వగారి తోవా అక్క చూస్తుంది కొడుక, నీ చెల్ల చూస్తుంది కొడుకు, అయ్యా కన్ను కట్టిన నాడు నా బిడ్డలతోనూ కట్టి అయ్యా ఇల్లు వాడు ఉంట కొడుక, అయ్యా చీర పెట్టర తిరుపన్నా, అయ్యా చీర పెట్టే కాడా, అయ్యా జాకెట్ పెట్టర మల్లయ్య, అయ్యా అంతకెళ్ళకపోతే అయ్యా అంగికాలు వచ్చి నా బిడ్డల దాగదోరు అని నా అల్లుడా సంపాదించ, అయ్యా అల్లుడా తీనన్నా, నేను పోత ఉన్నా కొడుకు, నా బిడ్డలాగా నానా నీ చేతిలో నా వేసన్నా, అయ్యా పైన మానే చెప్పి ఊరి కొడుకు ఇద్దరు కొడుకులారా, మీ అవ్వ ముట్టందిరా కొడుకు, మీ ఎవరు గుబ్బియకుందిరా, కుక్క చేసినట్టు కుక్కడన్న పెట్టి నీ పిల్లలతో కూడా ఇంటి ముందర కొడుకా, అయ్యా కుక్క కావాలైనా అవ్వగా కొడుకు మామా ఎదిగిన కొడుకులుంటే ఆరు ఇళ్ళ అన్నల చేతిలో పెట్టిండు. బిడ్డలేవు నేను బిడ్డ పేరు వేరు నీ కళ్ళల్లా బామగా అయ్యో ఎవరుగా పడితే పనవడ ఎములతోటి నా పేరు చెప్పవా. మరి ఏనుగంది లేదు ఏకుల గుళ్ళ వాయువులు నీ వద్ద చదువు నేను వెళ్ళిపోతానంటే నీ వంతు సాము కాదు, నా వంతు సాముడా, అందుకొచ్చిన గండం గంతు చెప్పిన నాదు గండం తప్ప పోలయ్యా. నన్ను ఎవరు రమ్మని వాళ్ళు విడతల్లు, ఎవరంతు కచ్చిన సాగుకు వాళ్ళు పోతురు, ఒకరంతు గండానికి ఒకరెట్ట పోతురు. నాదే ముగ్గురు బిడ్డల గల్లో ఆడపిల్లల గల్లారు అపరాధల గల్లా నీ బిడ్డల తీసి ఎదురు విడతా ఉన్నా బిడ్డల పైన ఉన్నారా? నీ బిడ్డలు నేను చూయత్తే నువ్వు చెయ్యత్తే దాని దెబ్బ దెబ్బ కొట్టుకు ఎడమ చేతి కొట్టుకు ఎంగినోటే నా బిడ్డలు విలువకయ్యా. ఇక ఆడపిల్లల రాదు వచ్చిన మాట వాళ్ళు చెట్టు కడతారు నానా, గుట్ట కడతారయ్యా. ముగ్గురు బిడ్డల దాని బిడ్డలు పెళ్లి చేసి, నీ బిడ్డలు పెళ్లి చేసి అత్తవారింటి బిడ్డలు కాదని ఎన్నడొక్కరోజు నీ బిడ్డల పరిస్థితులకు ఏడాదికి రాదు. 12 పండుగ ఏ పండుగ రోజు ఆడపిల్లలు నాలాగా అమ్మగారి శుభ చూడకుల్లా గది పెద్దల కత్తది పెద్దల మాత బాలల కత్తది బతుకమ్మ పండుగ 10 రోజులు ఉన్నదరంగా ఏం ఆడపిల్లలయ్యో వాళ్ళు అమ్మగారి సొమ్మ బిడ్డలు చూస్తారు నాను, బిడ్డలలో గట్టిగా వాళ్ళు నీళ్ళంటారు నానా, ఐకలంటారయ్యా, గాజులంటారు నాను. నా బిడ్డల పరిస్థితిని ఊరుకుంటి మీ అమ్మ పుట్టి అన్ని విధాలు పెట్టి బిడ్డని 5 తీరు పెట్టి నీ బిడ్డల మనసు నుండి అయ్యరాదు. నువ్వు రొట్టి రోటే వాదంటే వాళ్ళు కలవైనా కాడా కొయ్యమైనా కాడా ఎన్నల్లా తెలికల్లా కర్ర కర్ర తోటి వాళ్ళు అవ్వ వీధి పాట బిడ్డలు వాడుకుంటూ ఎన్నల్లా ఇడతారు. కొన్నోడి కొట్టుకుని గీసిన ఆడి దాని మనసుకు బాధలు వీయది. మరి కన్నోడు చూడబుట్టిన వాడు ఆడి దాన్ని ఒక్క తిరుమాటండి ఈ బతుకు బాధపడి బతికని కనిపిస్తుంది రాదా. నువ్వు మాట కానకుండా నువ్వు బిడ్డలు చదువుకోవంగా నేను ముగ్గురు బిడ్డలు కళ్ళందుకు ఒక్క బిడ్డ బాకి తెరుచుకొని ఆడపిల్లల బాకిల పడి పోతున్నా. నీ బిడ్డలు చదువుకుంటున్నని నువ్వు మానలేక అడగ అల్లబట్టి పెట్టాకు వచ్చిందాని పిల్లలే వచ్చిందాని కళ్ళ కింద తిరుగులంటారయ్యో. మరి మారుబట్టు పెట్టకు మళ్ళక వాడకు నా పిల్లల మీదకి మారుతలని నీకు నీ ముగ్గురు బిడ్డల చాది తెలుగుదేసి మన కళ్ళ కడితే ఇక పేరు నీలా పెట్టావు. ఇక ముగ్గురు బిడ్డలు తీసి ఇక భర్త చేతిలో పెట్టింది. మరి పిల్లల మొక్కు భర్త చూసి భర్త కాళ్ళ మీద విలువైన ప్రాణం విడుస్తుంది.
నువ్వు తట్టుకోలే, నిన్ను 10 రూపాయలు ఖర్చు పెట్టి నీ పానం బాగు చేస్తాను. బామా నా కాళ్ళు మొక్కకు, రోగమత్తి అందరూ చచ్చిపోతారు. లేవమ్మా లేవే భార్యని ఒక్కసారి గదవ కింద చేయబెట్టి భార్య ధరలా పట్టింటే ప్రాణం వెళ్ళి ఓ బామ నీలవతి దేవా. పిల్లల అటువంటి హవ మీద కలకలక చిన్న బిడ్డ అనేది ఓ దేవుడా భార్య రాజేసినాడంగా.